పర్షియా అంటే పారసీక సామ్రాజ్యాన్ని, అనగా నేటి ఇరాన్ సామ్రాజ్యాన్ని క్రీస్తుపూర్వం నాలుగు వందల ఎనభై ఆరు నాలుగు వందల అరవై ఐదు మధ్యకాలంలో అహష్వేరోషు అనే గొప్ప రాజు పరిపాలిస్తున్న కాలం అది. చరిత్రకారులు ఈయన్ని జర్క్సీస్ ఫస్ట్ అని పిలుస్తారు. ఆయన సామ్రాజ్యం ఎంతటి విశాలమైనదంటే హిందూదేశం అనగా ఇండియా నుండి కూషు అనగా ఇథియోపియా దేశం వరకు మొత్తం నూట ఇరవై ఏడు సంస్థానాల మీద ఆయనకు అధికారం ఉండేది. షూషను అనే కోట ఆయన ప్రధాన రాజధానిగా ఉండేది. తన పరిపాలనలో మూడవ సంవత్సరంలో రాజు తన శక్తిని, ఐశ్వర్యాన్ని చాటుకోవడానికి ఒక భారీ ప్రణాళిక వేశాడు. ఆయన తన రాజ్యంలోని అధిపతులు, మంత్రులు, సైన్యాధిపతులందర్నీ పిలిపించి ఏకధాటిగా నూట ఎనభై రోజులపాటు, అంటే దాదాపు ఆరు నెలల కాలం ఒక అద్భుతమైన ప్రదర్శనను ఏర్పాటు చేశాడు. ఆ ప్రదర్శన ముగిసిన తర్వాత షూషను కోటలో ఉన్న సామాన్య ప్రజలందరికోసం రాజభవనపు తోటలో ఏడు రోజులపాటు ఒక ప్రత్యేక విందు ఇచ్చాడు. ఆ విందు జరిగిన ప్రదేశం తెల్లని, నీలం రంగు తెరలతో, వెండి గొలుసులతో, పాలరాతి స్తంభాలతో ఎంతో మనోహరంగా అలంకరించబడింది. ప్రజలు కూర్చోవడానికి బంగారు, వెండి పీటలు, పానీయాలు తాగడానికి బంగారు పాత్రలు వాడారు. రాజు ఎంతో ఉదారంగా మద్యం ఏర్పాటు చేశాడు. అయితే ఎవ్వర్నీ తాగమని బలవంతం చెయ్యకుండా వారిష్టానికే వదిలేశాడు. అదే సమయంలో వష్ఠీరాణి కూడా రాజభవనంలోని స్త్రీల కోసం విడిగా ఒక విందును ఏర్పాటు చేసింది. ఆ ఏడు రోజుల విందు ముగిసే సమయానికి రాజు ద్రాక్షారసం తాగి ఎంతో ఉత్సాహంగా మత్తులో ఉన్నాడు. తన భార్య అయిన వష్ఠీరాణి ఎంతో అందగత్తె కావడంతో ఆమె సౌందర్యాన్ని అక్కడ ఉన్న అధికారులకు, ప్రజలకు చూపించి గర్వపడాలని రాజు అనుకున్నాడు. వెంటనే తన వద్ద ఉన్న ఏడుగురు నపుంసకులను పిలిచి వష్ఠీరాణిని రాజకిరీటంతో తన ముందుకు తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. రాజు పంపిన సేవకులు వెళ్ళి రాణికి వర్తమానం అందించారు. కాని వష్ఠీరాణి రాజు ఆజ్ఞను ధిక్కరించి అక్కడికి రావడానికి నిరాకరించింది. అయితే అందరి ముందు రాణి తన మాట వినలేదనే విషయం తెలిసేసరికి రాజుకు విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే రాజు చట్టము తెలిసిన తన జ్ఞానులను, సలహాదారులను పిలిపించి రాజు ఆజ్ఞను పాటించని వష్ఠీరాణికి చట్టప్రకారం ఎలాంటి శిక్ష వేయాలని ఆలోచించాడు. అప్పుడు మెమూకాన్ అనే సలహాదారుడు రాజుతో ఇలా అన్నాడు: రాజా, వష్ఠీరాణి కేవలం మీకు మాత్రమే కాదు, ఈ దేశంలోని అధికారులందరికీ, భర్తలందరికీ అపరాధం చేసింది. రేపు ఈ విషయం దేశంలోని స్త్రీలందరికీ తెలిస్తే వారు కూడా తమ భర్తలను గౌరవించడం మానేస్తారు. రాజు పిలిచినా రాణి రాలేదు, మేమెందుకు మా భర్తల మాట వినాలి అని వారు ఎదురు తిరుగుతారు. దీనివల్ల దేశవ్యాప్తంగా గందరగోళం ఏర్పడుతుంది. కాబట్టి వష్ఠిని రాణి పదవి నుండి శాశ్వతంగా తొలగించాలని, ఆమె ఇక ఎప్పటికీ రాజు ఎదుట రాకుండా నిషేధించాలని మెమూకాన్ సలహా ఇచ్చాడు.
అంతేకాకుండా ఆమె కంటే యోగ్యురాలైన మరొక స్త్రీని రాణిగా నియమించాలని సూచించాడు. రాజుకు ఈ సలహా బాగా నచ్చడంతో వెంటనే పారసీక సామ్రాజ్యంలోని నూట ఇరవై ఏడు సంస్థానాలకు వారి వారి భాషల్లో పత్రికలు పంపించాడు. ప్రతి పురుషుడూ తన ఇంటికి యజమానిగా ఉండాలి అని ఒక రాజశాసనాన్ని జారీచేశాడు. వష్తీరాణిని పదవి నుండి తొలగించిన కొంతకాలం తర్వాత రాజైన అహష్వేరోషు కోపం చల్లారింది. ఆ సమయంలో ఆయనకు వష్తి చేసిన పని, ఆమెకు విధించిన శిక్ష గుర్తుకు వచ్చాయి. రాజు ఒంటరిగా ఉండటం గమనించిన ఆయన సేవకులు ఒక చక్కని సలహా ఇచ్చారు. సామ్రాజ్యం నలుమూలలా ఉన్న అందమైన కన్యలందరినీ రాజధాని షూషనుకు రప్పించాలని, వారిలో రాజుకు నచ్చిన యువతిని వష్తిస్థానంలో రాణిగా నియమించాలని వారు సూచించారు. ఈ ఆలోచన రాజుకు ఎంతో నచ్చడంతో వెంటనే ఆ పనిని ప్రారంభించమని ఆజ్ఞాపించాడు. అదే షూషను కోటలో మొర్దెకై అనే యూదుడు నివసిస్తుండేవాడు. బబులోను రాజైన నెబుకద్నెజరు యూదారాజైన యెకోన్యాను పట్టుకుని పోయినప్పుడు ఇతడు యెకోన్యాతో కూడా jerusalem నుండి చెరపట్టబడిన వారిలో ఒకడు. తన పినతండ్రి కుమార్తె అయిన హదస్సా అను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా అతడామెను పెంచుకున్నాడు. ఆమె తల్లిదండ్రులు మరణము పొందిన తర్వాత మొర్దెకై ఆమెను తన కుమార్తెగా స్వీకరించాడు. ఎస్తేరు చూడ్టానికి చాలా చక్కని రూపం, సాటిలేని అందం కలిగిన యువతి. రాజు ఆజ్ఞ ప్రకారం దేశంలోని అందమైన యువతులందరినీ అంతఃపురానికి తీసుకువచ్చినప్పుడు వారిలో ఎస్తేరు కూడా ఉంది. అక్కడ స్త్రీల పర్యవేక్షకుడు నపుంసకుడైన హేగై దృష్టిలో ఎస్తేరుకు ప్రత్యేకమైన గుర్తింపు లభించింది. ఆమె స్వభావం నచ్చిన హేగై ఆమెకు కావాల్సిన సౌందర్య సాధనాలను, శ్రేష్టమైన ఆహారాన్ని అందించి తోడుగా ఏడుగురు దాసీలను ఇచ్చి అంతఃపురంలో ఒక మంచి చోట ఉంచాడు. అయితే మొర్దెకై ముందుగానే హెచ్చరించినట్లుగా ఎస్తేరు తన యూదుజాతి గురించిగాని తన వంశం గురించిగాని ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా ఉంచింది. మొర్దెకై ప్రతిరోజూ అంతఃపురం వాకిలి దగ్గరకు వచ్చి ఎస్తేరు క్షేమ సమాచారాన్ని ఆరా తీస్తుండేవాడు. రాజు దగ్గరకు వెళ్లడానికి ముందు ప్రతి యువతి పన్నెండు నెలలపాటు ప్రత్యేక సౌందర్య చికిత్స తీసుకోవాల్సి ఉండేది. మొదటి ఆరు నెలలు గోరింటాకు తైలంతో, తర్వాతి ఆరు నెలలు వివిధ సుగంధ ద్రవ్యాలతో వారిని సిద్ధంచేసేవారు. అలా ఎస్తేరు వంతు వచ్చినప్పుడు ఆమె తన అలంకరణ కోసం హేగై సూచించిన దానికంటే ఎక్కువగా ఏవీ కోరకుండా చాలా సామాన్యంగా, వినయంగా రాజు దగ్గరకు వెళ్ళింది. ఆమెలోని ఆ నిరాడంబరత, అందం చూసిన వారందరికీ ఆమెపై ఎంతో దయ కలిగింది. రాజైన అహష్వేరోషు కూడా మిగిలిన కన్యలందరికంటే ఎస్తేరుని ఎక్కువగా ప్రేమించాడు. ఆమె మీద కలిగిన అమితమైన ఇష్టంతో రాజు వష్తి స్థానంలో ఎస్తేరు తలమీద రాజకిరీటం ఉంచి ఆమెను సామ్రాజ్యానికి రాణిగా ప్రకటించాడు.
ఈ శుభ సందర్భంలో రాజు ఎస్తేరు విందు అనే పేరుతో ఒక గొప్ప విందు ఇచ్చి ప్రజలకు పన్నుల మినహాయింపు ప్రకటించి అనేక బహుమతులు పంపిణీ చేశాడు. ఎస్తేరు రాణి అయిన తర్వాత కూడా మొర్దెకై పట్ల తనకున్న గౌరవాన్ని తగ్గించుకోలేదు. ఒకరోజు మొర్దెకై రాజద్వారం దగ్గర కూర్చొని ఉన్నప్పుడు రాజు దేహరక్షకులైన బిగ్తాను, తెరెషు అనే ఇద్దరు వ్యక్తులు రాజును చంపాలని కుట్ర పన్నడం విన్నాడు. వెంటనే మొర్దెకై ఈ ప్రాణాపాయం గురించి ఎస్తేరు రాణికి తెలియచేశాడు. ఎస్తేరు ఆ విషయాన్ని మొర్దెకై పేరుమీదనే రాజుకు చేరవేసింది. రాజు విచారణ చేయగా ఆ కుట్ర నిజమని తేలింది. దానితో ఆ ఇద్దరు కుట్రదారులను ఉరితీశారు. ఈ సంఘటన అంతా రాజు సమక్షంలోనే రాజ్య సమాచార గ్రంథమందు ఒక ముఖ్యమైన రికార్డుగా నమోదు చేయబడింది. ఎస్తేరు రాణి అయిన కొంతకాలం తర్వాత రాజైన అహష్వేరోషు హామాను అనే వ్యక్తిని తన సామ్రాజ్యంలో అత్యున్నత పదవిలో నియమించాడు. రాజువద్ద ఉన్న మంత్రులందరికంటే అతనికి ఎక్కువ ప్రాధాన్యతను ఇచ్చి, హామాను కనిపించినప్పుడు రాజద్వారం వద్ద ఉన్న వారందరూ మోకరిల్లి అతనికి వంగి నమస్కారం చేయాలని కఠినమైన ఆజ్ఞ జారీ చేశాడు. రాజు ఆజ్ఞ మేరకు అందరూ హామాను కనిపిస్తే వంగి నమస్కరించేవారు. కాని మొర్దెకై మాత్రం హామానుకు వంగలేదు, నమస్కారమూ చేయలేదు. మొర్దెకై ఒక యూదుడు కావడం వల్ల దేవునికి తప్ప వేరే మనుషులకు అలా దైవ సమానంగా వంగి నమస్కరించడం తన విశ్వాసానికి విరుద్ధమని ఆయన భావించాడు. రాజద్వారం దగ్గర ఉన్న ఇతర సేవకులు ఇది గమనించి మొర్దెకైని ప్రశ్నించగా తాను యూదుడనని, అందుకే అలా చేయలేనని ఆయన ఖచ్చితంగా చెప్పాడు. ఈ విషయం సేవకుల ద్వారా హామానుకు చేరింది. మొర్దెకై తనను ధిక్కరిస్తున్నాడని తెలుసుకున్న హామానుకు విపరీతమైన కోపం వచ్చింది. అయితే కేవలం మొర్దెకైని మాత్రమే శిక్షిస్తే అతని కక్ష తీరదనిపించింది. మొర్దెకై యూదుడని తెలుసుకున్న హామాను అహష్వేరోషు సామ్రాజ్యంలోని యూదులందరినీ పూర్తిగా నిర్మూలించాలని ఒక క్రూరమైన పన్నాగం పన్నాడు. ఇందుకోసం యూదులను ఏ రోజున సంహరించాలో నిర్ణయించడానికి హామాను పూరు అంటే చీట్లు వేయించాడు. రాజు పరిపాలనలో పన్నెండవ సంవత్సరం మొదటి నెలలో వేసిన ఆ చీట్లు సరిగ్గా పన్నెండవ నెల అయిన ఆధారు నెల పదమూడవ తేదీన పడ్డాయి. ఆ రోజునే యూదులందరినీ అంతం చేయాలని హామాను నిర్ణయించుకున్నాడు. అనంతరం హామాను రాజును తప్పుదోవ పట్టించడానికి ఒక కుట్ర పన్నాడు. రాజు వద్దకు వెళ్లి సామ్రాజ్యంలోని అన్ని సంస్థానాల్లో విస్తరించి ఉన్న ఒక ప్రత్యేక జాతి ప్రజలు రాజు చట్టాలను పాటించడం లేదని, వారిని ఇలాగే వదిలేయడం క్షేమం కాదని అబద్ధం చెప్పాడు. వారిని నాశనం చేయడానికి అనుమతి ఇస్తే పదివేల తలాంతుల వెండిని రాజకోశాగారానికి చెల్లిస్తానని రాజుకు ఆశచూపాడు. రాజు హామాను మాటలను నమ్మి తన చేతిలో ఉన్న రాజముద్రంగరాన్ని అతనికిచ్చేసి ఆ ప్రజల విషయంలో హామానుకు ఇష్టం వచ్చినట్టు చేయమని పూర్తి అధికారమిచ్చాడు.
వెంటనే హామాను రాజు లేఖికులను పిలిపించి పన్నెండవ నెల పదమూడవ తేదీన ముసలివారు పిల్లలు అనే తేడా లేకుండా యూదులందరినీ ఒక్కరోజులోనే హతమార్చి వారి ఆస్తులను దోచుకోవాలని రాజశాసనాలు రాయించాడు. ఈ భయంకరమైన రాజశాసనాలు వేగంగా దేశంలోని నూట ఇరవై ఏడు సంస్థానాలకు పంపబడ్డాయి. షూషను కోటలో కూడా ఈ ఆజ్ఞను ప్రకటించారు. ఈ వార్త విన్న షూషను పట్టణమంతా కలవరపడింది. తమ ప్రాణాలు పోతాయని యూదులందరూ తీవ్ర ఆందోళనకు లోనయ్యారు. కాని అవేమీ పట్టించుకోకుండా రాజు హామాను మాత్రం కలిసి విందులో కూర్చున్నారు.
యూదులందరినీ చంపాలనే భయంకరమైన రాజశాసనం గురించి తెలిసినప్పుడు మొర్దెకై హృదయం ముక్కలైంది. ఆయన తీవ్రమైన దుఃఖంతో తన బట్టను చింపుకొని, గోనెపట్ట కట్టుకొని, తలమీదు బూడిద పోసుకొని పట్టణం మధ్యలోకి వెళ్ళి ఎంతో బిగ్గరగా రోదన చేస్తూ ఏడ్చాడు. రాజు ఆజ్ఞ వెళ్ళిన ప్రతి సంస్థానంలోనూ యూదులు ఉపవాసం ఉంటూ కన్నీర మున్నీరుగా విలపించారు. రాజద్వారం వద్ద గోనెపట్ట కట్టుకున్నవారికి ప్రవేశం లేకపోవడంతో మొర్దెకై కోట బయటే ఉండి శోకిస్తుండగా ఆ విషయం అంతఃపురంలో ఉన్న ఎస్తేరు రాణికి తెలిసింది. తనను తండ్రిలా పెంచిన మొర్దెకై అంతలా ఏడుస్తున్నాడని విని ఎస్తేరు ఎంతో కలత చెంది ఆయన కట్టుకోవడానికి వస్త్రాలు పంపింది. కాని మొర్దెకై వాటిని స్వీకరించడానికి నిరాకరించాడు. దానితో అసలేం జరిగిందో తెలుసుకోవాలని ఎస్తేరు తన నమ్మకస్థుడైన సేవకుడు హతాకును ఆయన దగ్గరకు పంపింది. మొర్దెకై జరిగిన విషయాన్ని హతాకుకు వివరిస్తూ హామాను యూదులను చంపడానికి రాజుకు ఎంత డబ్బు ఇస్తానని ఒప్పుకున్నాడో వివరించాడు. అంతేకాకుండా షూషనులో ప్రకటించిన రాజశాసనం ప్రతిని హతాకు చేతికిచ్చి దానిని ఎస్తేరుకు చూపించి ఆమె వెంటనే రాజు దగ్గరకు వెళ్లి తన ప్రజల కోసం బ్రతిమాలాలని ఆజ్ఞాపించాడు. హతాకు ద్వారా ఈ విషయం తెలుసుకున్న ఎస్తేరుకు ఒకవైపు భయం, మరోవైపు ఆందోళన కలిగింది. ఎందుకంటే ఆ కాలంలో రాజు పిలవకుండా ఎవరైనా అంతఃపురంలోకి వెళితే వారికి మరణశిక్ష విధిస్తారు. కేవలం రాజు తన బంగారు దండమును చాపితే తప్ప వారు బ్రతికే అవకాశం లేదు. రాజు తనను పిలిచి అప్పటికే ముప్పై రోజులు దాటిపోవడంతో తానిప్పుడు ఎలా వెళ్లగలనని తన భయాన్ని మొర్దెకైకి వర్తమానం ద్వారా తెలియచేసింది. ఎస్తేరు మాటలకు మొర్దెకై పంపిన సమాధానం ఆమె కళ్ళు తెరిపించింది. ఆయన ఎంతో గంభీరంగా ఇలా హెచ్చరించాడు. నీవు రాజభవనంలో ఉన్నావు కాబట్టి యూదులందరిలో నీ ఒక్కగానివే తప్పించుకుంటావని అనుకోవద్దు. నీవు ఈ సమయంలో మౌనంగా ఉంటే యూదులకు సహాయం వేరే ఎక్కడనుండైనా వస్తుంది. కాని నీవు మరియు నీ తండ్రి ఇల్లు నశించిపోతారు. బహుశా ఇలాంటి క్లిష్ట సమయం కోసమే నీవు రాణి పదవికి వచ్చావేమో, ఎవరికి తెలుసు? ఈ మాటలు ఎస్తేరులో గొప్ప ఆలోచనను, ధైర్యాన్ని రేకెక్కించాయి. వెంటనే ఎస్తేరు తన భయాన్ని విడనాడి ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది. ఆమె మొర్దెకైకి ఇలా ప్రత్యుత్తరం పంపింది. నీవు వెళ్ళి షూషనులో ఉన్న యూదులందరినీ పోగుచెయ్యి. నాకోసం మూడు పగళ్లు మూడు రాత్రులు అన్నపానముదు మానేసి ఉపవాసం ఉండండి. నేను నా దాసీలు కూడా అలాగే ఉపవాసం ఉంటాము. ఆ తరువాత చట్టాన్ని మీరి నేను రాజు దగ్గరకు వెళతాను. నేను నశించిన నశించెదను అని ప్రత్యుత్తరం పంపింది.
ఎస్తేరులోని ఆ నిశ్చయతని చూసి మొర్దెకై వెళ్లి ఆమె చెప్పినట్టే సమస్తం చేశాడు. యూదులందరూ ఏకమై దేవునివైపు చూస్తూ ఉపవాసం ఉండి ప్రార్థనలో గడిపారు. మూడు రోజుల కఠినమైన ఉపవాస ప్రార్థనల తరువాత ఎస్తేరు తన జాతి ప్రజల కోసం ఒక పెద్ద సాహసానికి పూనుకుంది. ఆమె తన రాజవస్త్రాలను ధరించుకొని, ధైర్యాన్ని కూడగట్టుకొని రాజు కొలువుదీరి ఉన్న అంతఃపురపు లోపలి ఆవరణలోకి ప్రవేశించింది. సింహాసనం మీద ఆసీనుడై ఉన్న రాజు పిలవకుండానే తన ఎదుట నిలబడిన ఎస్తేరును చూశాడు. ఆ క్షణంలో దేవుని కృపవల్ల ఆమె మీద రాజుకు కోపానికి బదులు కనికరం కలిగింది. ఆయన తన చేతిలో ఉన్న బంగారు దండమును ఆమె వైపు చాపాడు. ఎస్తేరు నెమ్మదిగా దగ్గరకు వెళ్ళి ఆ దండము కొనను ముట్టుకుంది. అంటే ఆమెకు మరణశిక్ష నుండి విముక్తి లభించిందని అర్థం. రాజు ప్రేమతో ఆమెను, ఎస్తేరు రాణి, నీకేమి కావాలి? నీ కోరిక ఏమిటి? నువ్వడిగితే నా రాజ్యంలో సగమైనా ఇస్తాను. ఏమి కావాలి అని అడిగాడు. అప్పుడు ఎస్తేరు తన అసలు కోరికను వెంటనే బయటపెట్టకుండా ఎంతో తెలివిగా ఒక ప్రణాళిక వేసింది. రాజా, మీకు సమ్మతమైతే నేను మీకోసం సిద్ధం చేసిన ఒక ప్రత్యేక విందుకు ఈరోజు మీరు మరియు హామాను కలిసి రావాలి అని కోరింది. రాణి కోరిక మేరకు రాజు వెంటనే హామానును పిలిపించుకొని ఎస్తేరు ఏర్పాటు చేసిన విందుకు వెళ్లారు. అక్కడ ద్రాక్షారసం తాగుతున్న సమయంలో రాజు మళ్లీ ఎస్తేరుతో, ఎస్తేరు, ఇప్పుడు చెప్పు, నీ అసలు విన్నపమేమిటి? అది తప్పకుండా నెరవేరుతుంది అని అడిగాడు. కాని ఎస్తేరు తన ప్రజల గురించిన విషయాన్ని చెప్పడానికి అది ఇంకా సరైన సమయం కాదని భావించింది. అందుకే, రాజా, నామీద మీకు నిజంగా దయ ఉంటే రేపు కూడా నేనొక విందు ఏర్పాటు చేస్తాను. దానికి కూడా మీరు, హామాను తప్పక రావాలి. అప్పుడు నా కోరిక ఏమిటో మీకు తెలియజేస్తాను అని చెప్పి అసలు విషయాన్ని దాచిపెట్టింది. ఆ రోజు విందు ముగించుకొని హామాను రాణి తనకే అంత ప్రాముఖ్యత ఇచ్చినందుకు ఎంతో సంతోషంతో, గర్వంతో రాజభవనం నుండి బయటకు వచ్చాడు. కాని ఆ ఆనందం ఎక్కువసేపు నిలవలేదు. రాజద్వారం దగ్గర మొర్దెకై అతన్ని చూసి కూడా లేవలేదు, కనీసం భయపడలేదు. అది చూసి హామానుకు పట్టరాని కోపం వచ్చింది. అయినా ఆ కోపాన్ని బలవంతంగా అణచుకొని ఇంటికి వెళ్ళాడు. వెంటనే తన భార్య జెరెషును, స్నేహితులందరినీ పిలిపించి తన గొప్పలు చెప్పుకోవడం మొదలుపెట్టాడు. తనకు ఉన్న అపారమైన ఐశ్వర్యం గురించి, తన పదిమంది కొడుకుల గురించి, రాజు తనను అందరిలోకెల్లా ఎలా హెచ్చించాడో గొప్పగా వివరించాడు. ముఖ్యంగా రాణి ఎస్తేరు చేసిన విందుకు రాజుతో పాటు నన్ను తప్ప ఎవ్వరినీ పిలవలేదు. రేపు జరగబోయే విందుక్కూడా నన్నే ప్రత్యేకంగా ఆహ్వానించింది అని మురిసిపోయాడు.
అయితే చివరగా తనలోని అసూయను బయటపెడుతూ, ఇవన్నీ ఉన్నప్పటికీ ఆ రాజద్వారం దగ్గర కూర్చునే ఆ యూదుడైన మొర్దెకైని చూసినప్పుడల్లా నాకీ దర్జా, హోదా అంతా వ్యర్థం అనిపిస్తోంది అని తన బాధను వెల్లగక్కాడు. హామాను బాధను విన్న అతని భార్య జెరెషు, స్నేహితులు అతనికి ఒక దుర్మార్గమైన సలహా ఇచ్చారు. దీనికోసం ఇంతగా ఎందుకు మదనపడతావు? యాభై మూరల ఎత్తున, అంటే దాదాపు డెబ్భై ఐదు అడుగులు గల ఒక భారీ ఉరికొయ్యను ఇప్పుడే చేయించు. రేపు ఉదయాన్నే రాజు దగ్గరకు వెళ్ళి ఆ మొర్దెకైని దానిమీద ఉరితీయమని అడుగు. ఆ తరువాత ఏ గొడవా లేకుండా సంతోషంగా రాజుతో కలిసి విందుకు వెళ్ళు అని ప్రోత్సహించారు. ఈ ఆలోచన హామానుకు చాలా బాగా నచ్చింది. ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా ఆ రాత్రే మొర్దెకైని చంపడానికి ఆ భయంకరమైన ఉరికొయ్యను సిద్ధం చేయించాడు.